దీంట్లో ఒకటి డిఫెక్ట్ ఉందబ్బా ఈ కెమెరాలో. ఏం డిఫెక్ట్ ఉంది అంటే తెలిసిన? Hi friends, welcome to my channel. ఈరోజు ఛానల్లో మీ ముందుకు రావడానికి కారణం ఏం తెలుసా? నేను మన వీడియోస్ సక్రమంగా క్లారిటీ రాలేదు, వీడియోస్ బాగలేదని చాలామంది కామెంట్ అయితే చేయలేదులే అంటా అంటే విన్నా. అందుకనే ఈరోజు మనకు కెమెరా తెప్పించాను అనమాట. ఏ కెమెరా చూడండి, సేమ్ గోప్రో లాగా డిజిటెక్ కంపెనీ అనమాట. బ్రాండింగ్ వచ్చి capture of the all Digitek అని ఉందన్నమాట. ఇది దీంట్లో ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి ఏమి అనేది చూపిస్తాను నేను. అలాగే ఫ్రంట్లో కూడా ఏమేమి ఉన్నాయనేది ఒకసారి మీకు చూపిస్తా. ఈ కెమెరా కొన్నామా లేదా, ఎలా వచ్చింది ఏమనేది లాస్ట్లో చెప్తా.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
లాస్ట్ వరకు చూస్తే ఈ కెమెరా గురించి మీకే అర్థమవుతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మనము ఈ కెమెరాను ఫస్ట్ అన్బాక్సింగ్ చేద్దాము. దీంట్లో ఏమేమి ఉన్నాయి ఏమి అనేది ఫస్ట్ తెలుసుకుందాం. నాకు తెలియదు కదా, ఫస్ట్ టైం నేను కూడా ఇంతవరకు అంతా మొబైల్లో షూట్ చేస్తూ చేస్తూ ఇప్పుడే నేను కూడా ఫస్ట్ కెమెరాకి వెళ్ళా. ఫస్ట్ కెమెరా మన యూట్యూబ్ ఛానల్లో అన్బాక్సింగ్ కానీ యూస్ చేయడం కానీ నేను కూడా ఫస్ట్ కెమెరా అనమాట. మీకు కూడా చూపిద్దామనే ఉద్దేశంతో అన్బాక్సింగ్ చేస్తున్నా. చూడండి చూడండి ఫస్ట్ దీని మీద ఏమేమి ఉన్నది, దీని ఆప్షన్స్ ఏమైనా తెలుసుకుందాము. First twenty four to forty eight mega pixel వరకు కెమెరా యూజ్ చేయొచ్చు. అలాగే ఫైవ్ కే వరకు సపోర్ట్ చేస్తుంది. అలాగే వాటర్ ప్రూఫ్ ఉంటుంది, హండ్రెడ్ ఫీట్స్ అనమాట. అంటే థర్టీ మీటర్స్ లోపలికి వాటర్లోకి వెళ్ళేకి యూజ్ చేయొచ్చు. అలాగే డ్యూల్ స్క్రీను, ఫ్రంట్ బ్యాక్ రెండు స్క్రీన్స్ ఉంటాయి అనమాట. Small screen and big screen రెండు ఉంటాయి. One twenty eight G B memory card support చేస్తుంది. తర్వాత వచ్చి ఇన్బిల్డ్ మైక్రోఫోన్ ఉంటుంది, ఎక్స్టర్నల్ యూజ్ చేసుకోవచ్చు. అలాగే inbuilt speakers, H D M I output, batteries వచ్చి థర్టీన్ ఫిఫ్టీ ఎంఏహెచ్ బ్యాటరీ ఉంది. దీంట్లో మెయిన్ ఏం తెలుసా, వైఫై కనెక్ట్ చేసుకోవచ్చు. అలాగే టూ బ్యాటరీస్ వస్తాయి సేమ్ అలాగే గోప్రో లాగా. ఈ బ్రాండింగ్ కూడా చూడండి, సేమ్ గో క్యామ్ అనమాట. ఇది డిజిటెక్ వాళ్ళది Gocam D A C one zero one. Okay, D A C one zero one. అలాగే చూడండి, చెప్పాను కదా ఏమేమి ఉంటాయి ఏమనేది యాక్సెసరీస్ చూడండి, ఏమేమి ఉన్నాయనేది లోపల ఇవన్నీ దీంట్లో ఉండే ఫోటో ఉండే ప్రతి ఒక్కటి లోపల ఉన్నాయో లేదో అనేది చెక్ చేద్దాం. ఓపెన్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది ఏమనేది ఈ బాక్స్ తీసి పక్కన పెడితే చూడండి, Gocam capture it all by Digitek. Okay, ఈ బ్యాగ్ ఇలాగ వస్తుంది, బాక్స్ లాగా బాగా బ్యాగ్ వస్తుంది. దీంట్లో ఏమేమి యాక్సెసరీస్ ఉన్నాయి అనేది ఓపెన్ చేస్తున్నా చూడండి.
చూశారు కదా, ఫస్ట్ మనకు ఒక బుక్లెట్ కనపడింది అనమాట. బుక్లెట్ అంటే ఈ కెమెరా గురించి ఏం తెలియకపోయినా ఈ బుక్లెట్లో చూసి మనం తెలుసుకోవచ్చు. ఒకటి ఇవి ఎలా యూజ్ చేయాలి ఏమనేది ఇదంతా బుక్లెట్. బుక్లెట్ని ఎవరు ఫాలో అవ్వరు, నేను కూడా ఫాలో అవ్వను, ఉండే మాట చెప్తాను. ఎందుకంటే ఏం ప్రాబ్లం వచ్చినా యూట్యూబ్ ఉంది కదా, ఇప్పుడు గూగుల్ తల్లి లేదా యూట్యూబ్, ఆ రెండే అడుగుతారు ఎవరైనా. ఇదిగో ఫస్ట్ వచ్చి దీంట్లో ఉండేటివన్నీ చూడండి, ఇక్కడ ఉంది కదా, దీంట్లో ఒక్కొక్కటి ఏమేమి ఉన్నాయి అనేది ఐటమ్స్ మనం ఫస్ట్ కౌంట్ చేసుకుందాము, మీకు కూడా తెలుస్తుంది అవన్నీ కరెక్ట్గా వచ్చాయా లేదనేది. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen, టోటల్గా ఫోర్టీన్ ఐటమ్స్ అనమాట. అవన్నీ కంపెనీ వాడు ప్రొవైడ్ చేశాడా లేదంటే ఏదైనా మిస్ అయిందా అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓకే, ఒకటి వచ్చి ఇది వాటర్ ప్రూఫ్ కేస్ అనమాట. ఇది కెమెరా వాటర్ ప్రూఫ్ కేసు. తర్వాత వచ్చి ఇది కనెక్ట్ చేసుకునేదానికి, కెమెరా కనెక్ట్ చేసుకునే రెండు. ఇది చెప్పాను కదా ఒకటి ఎక్స్ట్రా బ్యాటరీ ఇస్తారని, ఇది బ్యాటరీ, స్మాల్ బ్యాటరీ. మూడు. ఇది వచ్చి హెల్మెట్ మోడ్, హెల్మెట్ కనెక్ట్ చేసుకోవడానికి. నాలుగు. స్టిక్కర్స్ ఐదు. ఇది ఒక ట్రైప్యాడ్ టైప్ అనమాట, ఏదన్నా ఫిట్ చేసుకునేదానికి, హ్యాండిల్కు, బైక్కు, సైకిల్కు ఏదన్నా ఫిట్ చేసుకునేదానికి. అలాగే ఇంకా ఏమేమి ఉన్నాయనేది చూద్దాం. ఏదో ఒకటి అయితే కింద పడిపోయింది, మళ్ళీ చూద్దాం. కవర్ అయితే ఉంది, దీంట్లో ఉండేది కింద పడిపోయింది, తర్వాత చూపిస్తా. ఇది వచ్చి మైక్ అనమాట. ఇది మైక్, మనము వచ్చి గ్రిప్పర్స్. ఇది హెచ్డిఎంఐ కేబుల్ అని చెప్పాను కదా, ఇది కేబుల్. అన్నీ అయిపోయిన తర్వాత అన్నీ అయిపోయినాయి, ఇంకా కెమెరా లేదా అని అనుకుంటున్నారా? ఇది కేబుల్ అనమాట. ఇంతకుముందు కింద పడిపోయిందని చెప్పానే, అదే కేబుల్, ఛార్జింగ్ కేబుల్. తర్వాత ఇంకొకటి కేసు ఉంటుంది, ఆ కేసులో కెమెరా ఉందన్నమాట. చూడండి కెమెరా, ఇది సపరేట్ కౌంటింగే కదా, ఇది కెమెరా. ఇప్పుడు కెమెరా చూడండి ఎంత స్మాల్గా ఉంది, వీడియోలో కనిపించినంత పెద్దగా ఉన్నది కెమెరా. రెండు అగ్గిపిట్లు అంటే పెద్ద అగ్గిపిట్ట వస్తుంది చూడు, ఆ సైజులో ఉంటుంది అంతే, అంతకుమించి సైజ్ ఏం లేదు కెమెరా. కెమెరా ఒకసారి ఆన్ చేద్దాము. చేశాను, చేసిన తర్వాత ఇలా ఉందన్నమాట. చూడండి కెమెరా ఎలా ఉంది ఏమనేది, ఎలా క్లారిటీ, ఏమేమి ఫీచర్స్ ఉన్నాయనేది మళ్ళీ తర్వాత చూద్దాము. చూడండి ఇది సెట్టింగ్స్. ఈ సెట్టింగ్స్ ఓపెన్ చేసిన తర్వాత వీడియో రెజులేషన్స్ చూడండి, ఫైవ్ కే నుంచి కనపడలేదు కదా, ఒక్క నిమిషం. Five K four K supported camera ఇది వీడియో రెజల్యూషను. తర్వాత వచ్చి ఇంకా సెట్టింగ్స్ ఉన్నాయన్నమాట. దీంట్లో ఇక్కడ బటన్స్ రెండు ఉన్నాయన్నమాట. ఇది వచ్చి ఆన్ పవర్ ఆన్ బటను, తర్వాత వీడియో ఓపెన్ ఆన్ చేసుకోవడానికి క్లోజ్ చేయడానికి ఇది ఓకే బటన్ అనమాట. ఇది అప్ అండ్ డౌన్ టచ్ స్క్రీనే, కానీ అప్ అండ్ డౌన్ బటన్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా దీంట్లో one twenty eight memory card అనమాట. One twenty eight G B SanDisk memory card, speed work చేసేదైతేనే support చేస్తుంది. నార్మల్ మెమరీ కార్డు అయితే ఇది సపోర్ట్ చేయడం లేదు. ఎందుకంటే నేను ఆల్రెడీ ఓపెన్ చేసిన మెమరీ కార్డు వేసిన, మెమరీ కార్డు సపరేట్గా కొనుక్కోవాలి, వాళ్ళైతే ఇవ్వడం లేదు ఏడ, మనం సపరేట్గా తీసుకోవాలి మెమరీ కార్డు. చూసానా చూడండి, ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ కెమెరా, డ్యూల్ స్క్రీన్ కదా, ఇది ఫ్రంట్కి వెళ్ళి ఉంటుంది చూడండి. ఇప్పుడు చూసారా, ఫ్రంట్ డబల్ స్క్రీను. ఈ కెమెరా ఆడియో క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది మీకు కొన్ని షార్ట్స్ షూట్ చేసి తర్వాత పెడతాను అనమాట.
ఇది కెమెరా ఏదన్నా మనకు.
మీకు ఏదన్నా వీడియోస్ ఫొటోస్ ఏమైనా ఉంటే చెక్ చేసుకోవడానికి ఇలా క్లిక్ చేస్తే ఇక్కడ ఫొటోస్ చూసుకోవచ్చు, ఏమేమి ఫొటోస్ తీసాము ఏమనేది. అలాగే ఇలా ప్లే చేసుకోవచ్చు, ఇక్కడ వీడియోస్ కూడా చూసుకోవచ్చు అనమాట. మనం ఎన్ని వీడియోస్ తీసాము ఏమి అనేది దీంట్లో కూడా ఓపెన్ చేసి చూ చూసిన తర్వాత నచ్చింది పెట్టుకోవచ్చు, లేకుంటే డిలీట్ చేసేయచ్చు. ఇది ఎలా ఉంది అనేది మనకైతే కంపెనీ వాడైతే ఫ్రీగా ఇచ్చి రివ్యూ చేసి దాని గురించి గొప్పగా చెప్పాలా అనేది అయితే మనకేం లేదు. ఎందుకంటే మనము డబ్బు పెట్టి కొనుక్కోండేదే, లేకపోతే ఇంకోటి అనేది పెడితే వాళ్ళ కోసం మన కంపెనీ కోసం రివ్యూ వేయాల్సిన అవసరం అయితే లేదు. వర్క్ చేస్తుందంటే వర్క్ చేస్తుంది, వర్క్ చేయలేదంటే వర్క్ చేయలేదు, అంతే. మనం వాళ్ళలాగా వీళ్ళలాగా కంపెనీ వాళ్ళు ఫ్రీగా ఇస్తారని లేనిది ఉన్నట్లు చెప్పడము మనకు అనవసరం, దాని గురించి అవసరం లేదనమాట. ఇది కెమెరా పక్కన పెడితే ఇంతకుముందు చెప్పాను కదా ఫోర్టీన్ ఐటమ్స్ ఉండాలి మొత్తం అంతా అని, ఉన్నాయా లేదా అనేది. ఇది దీని కెమెరా ఒకటి ఉంది కదా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పదకొండు దీడ ఒకటి ఉంది కదా, దీనికి ఉంది చూడండి పన్నెండు, ఇంకొకటి ఉండింది దీంట్లో, నేను ఇప్పుడు మొబైల్కు వాడుతున్నా పదమూడు, ఇంకొకటి ఏదో కెమెరా పదమూడు, ఓకేనా పద్నాలుగు సరిపోయినాయా, పదమూడు కాదు పద్నాలుగు, క్వాంటిటీ సరిపోయిందే. మన భాషలో మనం మాట్లాడుకుందాం, మనకేం అంత లేదు. మనకు రావాల్సిన పద్నాలుగు ఐటమ్స్ కంపెనీ వాడు అయితే ఇచ్చేసాడు, ఒకటి ఎక్స్ట్రానే ఇచ్చాడు కంపెనీ వాడు, ఏదంటే బుక్లెట్, అంతే. ఇంకొకటి ఎక్స్ట్రా ఇచ్చాడులే బుక్లెట్టే కాకపోతే కెమెరా సేఫ్టీ కోసము బ్యాగ్ ఒకటి ఇచ్చాడనమాట ఎక్స్ట్రా. చూశారు కదా కెమెరా ఎంత ఉంది, నా చేతిలో అరచేతిలో కూడా సగం అంత ఉంది. ఇది డిజిటెక్ వాళ్ళవి కెమెరా. సేమ్ ఇలాగే గోప్రో ఉంటుంది, సేమ్ అలాగే ఇది కూడా డిజిటెక్ కంపెనీ అనమాట. ఇది కెమెరా అయితే చాలా చిన్నగా ఉంది. ఇది ఎలా వర్క్ అవుతుంది ఏమనేది నాకైతే తెలదు. ఈ కెమెరా గురించి ఇంకొకటి చెప్పాలా, కానీ ఇది కెమెరా నేను కూడా అయితే అమౌంట్ పెట్టి అయితే కొనలేదు, నాకు కూడా గిఫ్ట్ ఇచ్చారు. ఈ కెమెరా అయితే నాకు కూడా గిఫ్టే వచ్చింది. అది ఎవరు ఇచ్చారు ఏమనేది నేనైతే పేరు చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే చెప్పొద్దన్నారు కాబట్టి చెప్పలేదు. తర్వాత ఇలాంటి కెమెరా నాలాగే కొత్తగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి వాళ్ళు కూడా చాలామంది కెమెరాలు లేక చాలా బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసము నేను కూడా నా ఛానల్లో ఉన్న ఫుల్ వీడియోస్ అన్ని చూసిన తర్వాత కామెంట్ చేసిన వాళ్ళలో నేను కూడా ఒకటి గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నా, సేమ్ కెమెరా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఈ కెమెరా ఎలా ఉంది ఏమనేది నేనైతే చెప్పలేదు ఇంకా మీకు, కానీ ఈ కెమెరా కానీ ఇలాంటిది కెమెరా కానీ సేమ్ కెమెరా ఒకటి మన సబ్స్క్రైబర్స్ కూడా ఒకటి గిఫ్ట్ ఇద్దామని అనుకుంటున్నా. అది ఆ లక్కీ పర్సన్ ఎవరు ఏమనేది త్వరలో చెప్తా. చూశారు కదా బ్యాగ్, ఎందుకంటే కెమెరా బాగా క్యారీ చేసేదానికి కూడా బ్యాగ్ ఒకటి బాగుంది బా. బ్యాగ్ అయితే చాలా నచ్చింది నాకైతే, ఎందుకంటే కెమెరా సేఫ్టీకి అన్నిటికీ బాగా కుదిరింది. అంతేగాని ఏంది ఇలాగా కూరగాయలు కదా ఎంచినట్లు అన్ని ఐటమ్స్ ఎంచేస్తున్నాడు అనుకుంటున్నారా?
సగం సగం పనులన్నీ హాఫ్ నాలెడ్జ్తో చేయకండి రా. ఏం చేసినాను?
మీకు ఎలాగా నేను చెప్పేది మీకు అర్థం కాదు, మీకు ఏం చెప్పినా కూడా అదేం చెప్తాను బోరుగా ఉంటుంది. అందుకని కూరగాయలు కదా ఎంచినట్లు ఎంచేసినామనుకో మీకు బాగుంటుంది నాకు బాగుంటుంది లేని, అందుకని ఈ పద్నాలుగు ఐటమ్స్ అనేది ఎంచి చూపించేసిన అంతే, సరేనా? ఓకే, ఇది చూశారు కదా, ఇంతకుముందు పెట్టాను, అదే వీడియోస్ పెడతానని చెప్పాను కదా, వీడియోస్ పెట్టాను, చూశారు కెమెరా క్లారిటీ ఎలా ఉంది ఏమనేది. దీంట్లో ఒకటి డిఫెక్ట్ ఉందబ్బా ఈ కెమెరాలో. ఏం డిఫెక్ట్ ఉంది అంటే తెలిసిన, ఎక్స్టర్నల్ మైకు ఓన్లీ వైరు మాత్రమే యూజ్ చేసుకోగలం, వైర్లెస్ ఎక్స్టర్నల్ మైక్ అయితే వర్క్ అవ్వడం లేదు. దీంట్లో ఉండే మైనస్ అది. మిగతా క్లారిటీ అయితే నేనైతే పెట్టా, అది క్లారిటీ మీకు నచ్చితే నచ్చిందని చెప్పండి, కామెంట్ చేయండి, లేదంటే క్లారిటీ నచ్చలేదని చెప్పండి. దాని గురించి అయితే నేనేం చేయలేను, ఎందుకంటే వాడి కంపెనీ వాడు ఇచ్చిందంతే, మనం దాంట్లో తీసింది అంతే, మనమే ఎక్స్ట్రా పెట్టేదానికి మన చేతుల్లో ఏం లేదు కదా. కానీ నేనైతే ఇదే చెప్తాననే, ఎవరికైనా నచ్చితే కొనుక్కోండి, లేదంటే వద్దు, ఎందుకంటే దీనికంటే బెటర్ ఆప్షన్స్ ఉన్నాయి ఇంకా కెమెరాలు అవి తీసుకోండి. నేనైతే చూశారు కదా ఈరోజు డిటి చూశారు కదా, ఈరోజు DigiTek Gocam అనేది మనము అన్బాక్సింగ్ చేశాము. దీని మీద రివ్యూ కూడా చెప్పేశా. మీకు నచ్చితే ఇలా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఎందుకంటే కొత్త కొత్తగా వచ్చే యూట్యూబర్లను ఎంకరేజ్ చేయండి. First point. నేనైతే కొత్తగా వచ్చే వాళ్ళు ఎవరిదైనా కూడా ఫస్ట్ నేను సబ్స్క్రైబ్ చేసి వాళ్ళ వీడియోస్ ఖచ్చితంగా చూస్తా. ఎందుకంటే నాకుంది అలాగా కొత్తగా వచ్చే వాళ్ళందరినీ సపోర్ట్ చేయాలని. మీరు కూడా పూర్తిగా వీడియో చూసి కొత్తగా వచ్చే వాళ్ళందరినీ యూట్యూబర్స్ ఎవరినైనా కూడా ఎంకరేజ్ చేయండి. ఎవరిని కించపరిచి మాట్లాడొద్దండి. కామెంట్స్ పెట్టడం కానీ చేయడం కానీ చేయొద్దండి. ఎందుకంటే ఎవనిలో ఎంత టాలెంట్ ఉందనేది ఎవరికి తెలియదు. నీకు తెలియదు, నాకు తెలియదు, ఎవరికి తెలియదు. దయచేసి చెప్తున్నా, ఎవరిని తక్కువ చేసి మాట్లాడొద్దండి, తక్కువగా చూడొద్దండి. Okay, bye.